నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుంటా ప్రాంతం నుండి విజయవాడ వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో నిషేధిత మత్తు పదార్థం గంజాయి తరలిస్తున్నారనే సమాచారంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ బస్టాండ్లో నిర్వహించిన తనిఖీలలో బస్ చివరి సీటులో అనుమానాస్పద కనిపించిన బ్యాగులో ఆరు కిలోల ఎండు గంజాయి గుర్తించామని, ఈ క్రమంలోని ప్రయాణికులందరినీ విచారణ నిర్వహించినప్పటికీ నిందితుడిని గుర్తించలేకపోయామని పాల్వంచ సీఐ గురునాథ్ రాథోడ్ పేర్కొన్నారు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లుగా తెలిపారు.
బాగా ఎండిపోయింది కదా.
ఎట్లా తాగుతారో మరి ఏం చేస్తారో. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ గంజాయి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా జిల్లా డిప్యూటీ కమిషనర్, అదే అసిస్టెంట్ కమిషనర్, సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు డైలీ వెహికల్ చెకింగ్, బస్సులు చెకింగ్ ప్రతిరోజు జరగడం చెకింగ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ కుంట నుంచి విజయవాడ వెళ్ళే బస్సు చెక్ చేయగా అనుమానాస్పదంగా బస్సు లాస్ట్లో ఒక బ్యాగ్ పడి ఉంది. అక్కడ ఎవరు ప్రయాణికులు లేరు. ఆ బ్యాగ్ను తెరిచి చూస్తే దానిలో దాదాపుగా ఒక ఐదు కిలోల గంజాయి, ఎండు గంజాయి దొరికింది. అక్కడ ఉన్న ప్రయాణికులను అడగగా ఎవరు కూడా ఇది మాకు సంబంధం లేదన్నట్టుగా చెప్పడంతో దాన్ని యూడి కేసు అంటే అన్డిటెక్టెడ్ కేసుగా నమోదు చేసి రిజిస్టర్ చేయడం జరిగింది. ఇలాంటి ఏదన్నా గంజాయి కానీ సాగు చేసినా, అమ్మినా, తయారు చేసినా, రవాణా చేసినా ఏది ఉన్నా మాకు సమాచారం ఇవ్వండి. ప్రతి గంజాయి గంజాయి నిర్మూలన అనేది ఏ ఒక్క ఎక్సైజ్ డిపార్ట్మెంటో పోలీస్ డిపార్ట్మెంటో కాకుండా ప్రతి పౌరుడి బాధ్యతగా భావించి దాన్ని నిర్మూలిస్తే తప్ప అది ఆ ఆ మహమ్మారిని మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టలేము. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో దాన్ని ఆ గంజాయి నిర్మూలన అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.